బండి మీద పోయేటప్పుడు సడన్గా పెట్రోల్ అయిపోతే దగ్గర పొంటున్న పెట్రోల్ బంక్ దాకా బండిని దోసుకుంటూ పోయి ఆడ పెట్రోల్ కొట్టించుకుంటారు. దూరం ఉంటే బండిని ఆన్నే పెట్టి ఓ ప్లాస్టిక్ బాటిల్లో పెట్రోల్ నింపుకొని వస్తారు. అయితే ప్లాస్టిక్ సీసాలలో పెట్రోల్ పోయొద్దని ఒరిస్సా సర్కారు వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్ పెట్టిండ్రు ఈ నడుమనే.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ప్లాస్టిక్ బాటిళ్ల పెట్రోల్ పోయమన్న కండిషన్కు కట్టుబడ్డ ఒరిస్సా పెట్రోల్ బంకులకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు కదా వాహనదారులు. ఇక చూడు, కటక్ సిటీ బారంబా కాడున్న ఈ బంకులో ఏం జరిగిందో. బండి దూరంగా అయిపోయిందట. అంత దూరంకి వెళ్ళి నూక్కుంటా నూక్కుంటా వచ్చుడు కష్టమవుతుంది. ప్లాస్టిక్ బాటిల్ అయితే పోయరని ఆయంత బండికున్న పెట్రోల్ ట్యాంక్నే ఇప్పుకొచ్చి పెట్రోల్ ఒప్పించుకుండు గిట్లా. ఈయన కథ ఇట్లుందా? ఇక ఇజ్జుడు ఇంకా గమ్మతి. పెట్రోల్ అయిపోయిన బండిని ఆటోలు ఎక్కించుకొచ్చి పెట్రోల్ నింపుకుండు గీ అన్న. పాపం బండికున్న ట్యాంక్ ఇప్పుకురావాలన్న ఐడియా రానట్టుంది ముంగటాయన లెక్క. పావు షేరు కోడికి ముప్పావు షేరు మసాలా అన్నట్టు వంద రూపాయల పెట్రోల్ కొట్టిస్తందుకు పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆటో కిరాయికి మాట్లాడుకొచ్చిండట. ఇక ఈ తమ్ముని ఐడియా చూడు, కిర్రాకే. ఇక ప్లాస్టిక్ బాటిల్లో పోయొద్దన్నారు కానీ బీర్ బాటిల్లో పోయొచ్చు కదా అని బీర్ సీసాలు నింపుకపోయింది ఇట్లా. మరి బాటిల్ కోసం బీరు కొని తాగొచ్చిండో, రోడ్డు పంటి ఎవరన్నా తాగి పడేసిన సీసా దొరికితే పట్టుకొచ్చిండో గానీ ఒరిస్సాల వాహనదారుల పెట్రోల్ కష్టాలు గీట్ల నడుస్తున్నాయి. ఏదేమన్నా సరే ప్లాస్టిక్ సీసాలలో పెట్రోల్ నింపేదే లేదంటున్నారట అక్కడి సర్కారోళ్ళు.
पेट्रोलियम कंपनी का एक रूल्स है, जहां लूज पेट्रोल बेचा जाएगा लेकिन प्लास्टिक बोतल में बेचा नहीं जाएगा। वो रास्ता कल में जो बेचते हैं प्लास्टिक बोतल में, वो भी निषेध किया गया है, वो उनके पर कार्रवाई किया जाएगा।
మరి పుండెక్కన్నో ఉంటే మందెక్కన్నో వేసినట్టు ప్లాస్టిక్ బ్యాన్ చేయాలంటే అవి ఎక్కడ తయారవుతున్నాయి, సీసాలు ఎక్కడ తయారవుతున్నాయి, అవి తయారు కాకుండా చూడాలి కానీ తయారైన సీసాలను వాడకుండా చేస్తా అనుడేందో వీళ్ళకే తెలవాలని మస్తు నారాజవుతున్నారట ఈ నిర్ణయం నచ్చని ఒరిస్సా పబ్లిక్ అంతా.